150 అంకణాల బిట్టు తీసుకొచ్చింది. 150 అంకణాలు. పక్కనే లేఅవుట్ చూడండి, పక్కనే లేఅవుట్, లేఅవుట్ పక్కనే 150 అంకణాలు బిట్టు తీసుకొచ్చింది మీ khan properties. Rate ఎంత అనుకుంటారు? 25 లక్షలు మాత్రమే, 25 లక్షల రూపాయలు మాత్రమే. లేఅవుట్ ముందు చూడు, మన ప్లాట్ ముందు ఎంత పెద్ద రోడ్డు, మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్డు bit 150 అంకణాలు, 150 అంకణాలు, 25 లక్షల రూపాయలు మాత్రమే.
100 అడుగులు.
ఈ అద్భుతమైన అవకాశం ఉపయోగించుకోండి. మీకోసం తీసుకొచ్చింది khan properties. మెయిన్ రోడ్డు చూడండి, ఎంత పెద్ద మెయిన్ రోడ్డు, మొత్తం మెయిన్ రోడ్డు, రోడ్డు బిట్టు బంగారం లాంటి బిట్టు, 150 అంకణాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 150 అంకణాలు మీరు కళ్యాణ మండపమే కట్టుకోవచ్చు, లేకపోతే చిన్న మినీ ఫంక్షన్ హాల్ కట్టుకోవచ్చు, లేదా కమర్షియల్గా ఉపయోగించుకోవచ్చు. మెయిన్ రోడ్డు బిట్టు 150 అంకణాలు. ఒకటోసారి, రెండోసారి 150 అంకణాలు.
ఈ ప్లాట్ వచ్చేసి పక్కన లేఅవుట్ కూడా ఉందండి. దీని పక్కన చూడండి, లేఅవుట్ పక్కన ఉండేటువంటి ప్లాట్ అన్నమాట. ఈ లేఅవుట్లోనే అమ్ముతున్నారు వాళ్ళు, చాలానే కాస్ట్, అది మనం చెప్పకూడదు, మాట్లాడకూడదు. లేఅవుట్ పక్కన ఉండే ప్లాటు 150 అంకణాలు, హైవే అదే 100 అడుగుల రోడ్డుకి. ఈ రోడ్డు కూడా మీరు చాలామంది అనుకుంటారు రోడ్డుకి పోతుందేమో అది ఇది అని చెప్పి తెలుసో తెలియక మాట్లాడతారు. రోడ్డుకి కూడా పోదండి. రోడ్డు ఎక్స్టెన్షన్ చేసినా కూడా 150 అంకణాలు పోదు. రోడ్డుకి పోయిన తర్వాత మిగిలిన ఇంకా 150 అంకణాలు ఉంటుంది అనమాట. ఇది 100 అడుగుల రోడ్డు. మీరు ఏదైనా షాపింగ్ మాల్స్ దేనికో దానికండి. ఇప్పుడు 25 లక్షలకి ఏం రావట్లా, 25 లక్షలకి మీకు ప్లాటు, 150 అంకణాల ప్లాటు. తెలివైన వాళ్ళు, సీరియస్ కస్టమర్లు అయితే రండి, చూపిస్తాం మంచి ప్లాటు. ఇది రియల్ ప్రాపర్టీ, khan properties అంటే రియల్గా ఉంటుంది. రియల్ ప్రాపర్టీస్ తీసుకొచ్చి పెడతాము. మీకు దమ్ ఉంటే రండి, చూపిస్తాం. కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి, టైం పాస్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, చూసేవాళ్ళు చూస్తుంటారు, కొనేవాళ్ళు కొంటానే ఉంటారు. సీరియస్ కస్టమర్ల కోసం ఎప్పుడు ఈ టైంలో చూడండి, ఇప్పుడు ఈవినింగ్ 6:40 అయింది. ఈ టైంలో కూడా మేము వీడియో తీస్తున్నామంటే మేము మా కస్టమర్ల కోసం అంత కష్టపడుతున్నాం. సీరియస్ కస్టమర్లు ఉంటే రండి, మంచి బిట్లు చూపిస్తాము. నెల్లూరులో మీకు ఎక్కడ కావాలన్నా కూడా చూపిస్తాం. చాలామంది మీకు నెల్లూరులో ఫ్రీగా కూడా ప్రాపర్టీస్ చూపిస్తారు, ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా. కానీ వాళ్ళు మీకు ఫ్రీగా ప్రాపర్టీ చూపించిన తర్వాత వాళ్ళ దగ్గర ఉండే 4 చూపిస్తారు. ఆ 4 చూపించిన తర్వాత ఇంకా అది కొనమని చెప్పి మీకు టార్చర్ చేస్తారు. మామూలుగా చేయరు టార్చరు. వాళ్ళ దెబ్బకు భయపడిపోయి మీరు వాళ్ళ నెంబర్ కూడా బ్లాక్ లిస్ట్లో పెడతారు. మేము ఒక రూపాయి డబ్బులు తీసుకున్నా దానికి న్యాయం చేస్తామండి. 100 అడుగులు బిట్టు, 100 అడుగుల రోడ్డుకి 150 అంకణాలు బిట్టు. ఇలాంటి బిట్లు ఎవరు కూడా తీసుకురాలేరు. ఇది ఒక khan properties వల్లే సాధ్యం. సీరియస్ కస్టమర్లు మాత్రమే ఫోన్ చేయండి. టైం పాస్ వాళ్ళు మీరు ఫోన్ చేయబల్లా, మీరు రాబల్లా. చాలామంది ఏంటంటే మాకు ఫీజులు కట్టినా కూడా వచ్చినా కూడా మేము చెప్తాంలే, రేపు ఉదయం చెప్తాం, మా తమ్ముడు వస్తాడు, మా బ్రదర్ వస్తాడు, అది ఇది ఫోన్ చేస్తాం. అలా కాదు, నీకు నిజంగా కొనే ఉద్దేశం అయితేనే మాకు వచ్చి ఫీజు కట్టండి, మీరు వచ్చి చూడండి. ఊరికే టైం పాస్ వాళ్ళు అవసరం లేదు. మెయిన్ రోడ్ బిట్టండి. సీరియస్ కస్టమర్లు వెంటనే కాల్ చేయండి.